శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీకైన శుభవార్త, నిన్ను ఒకరు వెతుక్కుంటూ రాబోతున్నారు బిడ్డ. అది ఎవరో వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ రోజు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు తల్లి ఒకరు. నీకైన శుభవార్త నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. నీకు ఏదో ఒకటి నిన్ను చేరబోతుంది. నీ జీవితంలో ప్రశాంతమైన వెలుగు నిన్ను చేరబోతుందమ్మా. ఇక నుంచి కొత్త జీవితాన్ని అనుభవించబోతున్నావు. నీలో ఉన్న భయాన్ని వదిలేసే, ధైర్యం వెనకాలే అంటే నువ్వు కష్టాన్ని నిన్ను నమ్ముకో. నిన్ను వద్దు అనుకున్న వాళ్ళని నువ్వు వెతుక్కుంటూ నువ్వే కావాలి నీ దగ్గరికి వస్తారమ్మా. అంతటి అదృష్టం నీకు కలగబోతుంది. ఇకపై నీకంతా కూడా సంతోషమే. కొద్ది రోజులుగా, కొన్ని నెలలుగా నిన్ను వేధిస్తున్న సమస్యకు పరిష్కారం కూడా లభిస్తుందమ్మా. నీ కోరిక కూడా తీరబోతుంది. నా బిడ్డకు అన్నీ కూడా కలిసి వచ్చేలా నేను చేస్తాను. అసలు నువ్వు ఊహించిన అద్భుతమైతే జరుగుతుంది. నువ్వు ఏ కార్యం తలపెట్టినా సరే అందులో సక్సెస్ అనేది వస్తుందమ్మా. నువ్వు అనుకున్న కోరిక, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కోరిక ఈ నెలలోనే తీరబోతుంది. నువ్వు కన్నీళ్లు కార్చే రోజు ఇక అన్నీ కూడా ముగిసిపోయే తల్లి. నీకు ఒక తీయని కాలం అనేది అంటే వచ్చిందని నువ్వు గుర్తుంచుకో. నేను చెప్పే మాటలు ఎంత శ్రద్ధగా వింటావో అలాగే నీ జీవితంలో సక్సెస్ను కూడా చూస్తావు తల్లి. నువ్వు నా దగ్గర కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా తీరుస్తానమ్మా. నీ బంధాన్ని నీకు చేరుస్తాను. నువ్వు ఏ బంధంతో అయితే అంటే కలిసి సంతోషంగా ఉంటావో నా బంధం త్వరలోనే దగ్గరయ్యే రోజు వచ్చేసింది. నువ్వు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నువ్వు నిశ్చింతగా ఉండు తల్లి. ఇక నీకు రాబోయే కాలమంతా కూడా మంచిగా ఉంటుంది. ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకోవాలమ్మా, ఎప్పుడు కూడా కన్నీరు పెట్టవద్దు. నువ్వు పడే కష్టం తీరిపోయిందని నువ్వు గుర్తుంచుకోవాలి. జీవితానికి మంచి మార్పు తీసుకువస్తాను. జీవితాంతం నీకు తోడుగా నీడగా ఉంటాను. నువ్వు బాధపడే కాలమంతా కూడా ముగిసిపోయింది తల్లి. ఇక నుంచి నీకన్నీ మంచి రోజులే.
నువ్వు కోరుకున్న నీ బంధంలో మంచి మార్పు వస్తుందమ్మా. నా బిడ్డవైన నువ్వు ఎటువంటి ఆందోళన కూడా చెందవద్దు. నాకు ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు, అవుతుందో ఏమో అన్న ఆందోళన వదిలేసి ధైర్యంగా ముందడుగు వేయి తల్లి. నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మిమ్మల్ని ముందుకు నడిపిస్తాను. మీ బాబాని నమ్మిన వారు ఎప్పటికీ కూడా మోసపోరు. గడిచిపోయిన నీ కాలంలో ఒక్కసారి రోజులు గుర్తుకు తెచ్చుకో తల్లి. నువ్వు ఊహించుకునే సకల తీయదనం నీకు రెట్టింపు అవుతుందమ్మా. నా బిడ్డ గురించి నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటాను. భక్తుల కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తాను. నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు తల్లి. ప్రతిరోజు కూడా నువ్వు నా ముందు కూర్చుని ఏడుస్తూ దీనంగా, అమాయకత్వంగా, జాలిగా, ప్రేమగా అడుగుతున్న కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను తల్లి. కొంచెం ఓపిగ్గా ఉండమ్మా. శ్రద్ధ, సబూరనేవి మనిషికి చాలా అవసరం. నీకిప్పుడు కష్టం వచ్చిందంటే కష్టంతో పాటు సంతోషం కూడా ఉంటుందనే సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నీ దగ్గర చేరుస్తాను. ఏ బంధంలో అయితే మంచి మార్పు కోరుకుంటున్నావో ఖచ్చితంగా ఆ బంధంలో మంచి మార్పు వచ్చేలా నేను చేస్తానమ్మా. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నానన్న సంగతి నువ్వు అస్సలు మర్చిపోవద్దు. నిన్ను నిందించిన వారిని నువ్వు ఎప్పుడు కూడా నిందించవద్దు. ఎందుకంటే అలా చేయడం వారికి ఎంతో సంతోషాన్నిస్తుంది. నా నామాన్ని జపించి పక్కకు తప్పుకో. అంతా కూడా నేను చూసుకుంటానమ్మా. ఓర్పుకి మంచి ఫలితాన్ని నువ్వు పొందుతావు తల్లి. శ్రద్ధ సబూరుతో ఉండి చూడు. జీవితం చాలా పాఠాలు నేర్పుతుంది. ఓర్పు ఓటమి నెరగదు. సహనంతో సాధ్యం కానిది ఏదీ లేదు. ఈ రెండు ఉన్నవారు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇదే అసలైన జీవిత సత్యమని నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి తల్లి. మంచివారి జీవితంలో ఏం జరిగినా సరే అది వారి మంచి కోసమే జరుగుతుంది. వారి మంచి కోరే జరుగుతుందనే సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. ప్రపంచంలో ఎవరో నాకు సహాయపడ్డం లేదన్న భావన వేరే ఒకరితో పనెందుకమ్మా? బాబా ఉండగా ప్రతి భయం కూడా నీకు చిన్నదిగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను నీ వెన్నంటే ఉండే ప్రతి క్షణం కూడా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను కాబట్టి ఆ బాధ 100 సంతోషాలను దూరం చేయగలదు. అదే 1000 సంతోషాలు ఆ బాధను దూరం చేయలేవు కదా. అందుకే ఒకరిని బాధ పెట్టాలంటే ఆలోచించాల తల్లి. ఎప్పుడు కూడా కష్టాలను చూసి పారిపోకూడదు. కష్టాలు దాటితేనే సగం సుఖాలనేవి వస్తాయి. నువ్వైతే ప్రయత్నాలు చేస్తే నీకు మంచి సమాధానం అనేది దొరుకుతుందమ్మా. నీ బాధ్యతలు, బరువులు అన్నీ కూడా భగవంతుడి మీద వేసి నిశ్చింతగా ఉండు తల్లి. నీ వల్ల ఏ సమయంలో ఏ పని సమయానికి జరగాల్సి ఉందో ఆ సమయానికి భగవంతుడు తప్పకుండా జరిపించి తీరుతాడు. నువ్వు చేసిన పనికి ఫలితం ఆశించకుండా సత్కర్మలు మాత్రమే చూడాలి తల్లి. ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. ఎక్కువగా మాట్లాడవద్దు. ఎదుటివారు చెప్పేది సుఖ దుఃఖాలను స్వీకరించు. కష్టం వచ్చింది కదని కృంగిపోవద్దు. నీకు సంతోషం వచ్చింది కదని పొంగిపోవద్దు. నాకు మంచే జరిగిందని ఇతరులకి ఎప్పుడు కూడా చెప్పుకోవద్దు. ఇతరులకి చెప్పుకోవడం నీకు నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుందమ్మా. అందుకే నీ దగ్గర ఉన్న ధనం కోసం, సంతోష విషయాల కోసం కానీ ఇతరులతో అస్సలు చెప్పుకోవద్దు. కోపతాపాలకి దూరంగా ఉండాలి. శ్రద్ధా సబూరుతో ఉండాలి తల్లి.
అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమ ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.